ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణంలో సెప్టెంబర్ 20వ తేదీన శ్రీ రామాయణ శంఖారావం కార్యక్రమంలో భాగంగా జాతీయ స్థాయి లీగల్ కాంక్లేవ్ నిర్వహిస్తున్నామని NCS charitable trust founder trustee Narayanam Srinivas పేర్కొన్నారు. వాల్మీకి రీసెర్చ్ సెంటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆహ్వాన ప్రతులను ఆవిష్కరించి మాట్లాడుతూ, 20వ తేదీ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వాల్మీకి రీసెర్చ్ సెంటర్లో ఏర్పాటు చేసిన సదస్సుకు తెలంగాణ హైకోర్టుకు చెందిన justice K Laxman, justice T Madhavidevi, justice S Nanda, Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఉపకులపతి professor GSR Krishnamurthy, Damodaram Sanjivayya national law university ఉపకులపతి ప్రొఫెసర్ డి సూర్యప్రకాశ్రావు తదితరులు పాల్గొంటారని పేర్కొన్నారు. రామాయణంలోని నైతిక విలువలు, న్యాయం, సమానత్వం, మానవ గౌరవం, రాజ్యాంగ నైతికత వంటి భారత రాజ్యాంగ మూల సూత్రాలతో ఎలా కలుస్తాయో ఈ సదస్సులో చర్చించనున్నామని పేర్కొన్నారు. రామాయణ నైతిక బోధనలు, రాజ్యాంగ సూత్రాల మధ్య సమాంతరాలను పరిశీలించటం, రామాయణ దృక్పథంలో చర్చించటం, రామాయణం కథనాలు, న్యాయ విద్య, ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు, శాసన నైతికతను ఎలా సమృద్ధిపరుస్తాయో చర్చించడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో Valmiki research and director H Rajapathi Rai, coordinator Narayanam Gowrinitya, Tavasmi academy Srirama Chakradhar, director Sharada Deepti, Jahnavi Reddy తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అండి. మీ అందరికీ తెలిసిందే, మన రామనారాయణ శ్రీమద్ రామాయణ ప్రాంగణం సుమారు 11 సంవత్సరాలు మా నాన్నగారు సంకల్పించి ఇదే నిర్మించడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్ళే ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా పిల్లలందరికీ కూడా రామాయణంలో విలువల్ని తీసుకెళ్లాలని, ఫ్యూచర్ జనరేషన్కి వెళ్ళాలని కాన్సెప్ట్లో ఫాదరు సంకల్పించారు. ఆ ఉద్దేశంతో మనం అనేక వర్క్షాప్స్ పిల్లలకి నిత్యం 10 సంవత్సరాల నుంచి కూడా అన్ని స్కూల్స్, చాలా స్కూల్స్ నుంచి సుమారు 1,00,000 మంది పిల్లలకి ప్రతిరోజు కూడా ఒక స్కూల్ రావడం, వాళ్ళకి ఏమిచి రామాయణంలో మోరల్స్, ఎథిక్స్ అన్నీ కూడా గురువుతో చెప్పించడం, వాళ్ళకి ఒక క్విజ్ పెట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇచ్చి తర్వాత ప్రసాదం కూడా పెట్టి పంపించడం జరుగుతుంది. ఆ విధంగా సుమారు 1,00,000 మంది పిల్లలకి ముందుకెళ్ళింది. దాన్ని ఇంకా ఒక ప్రొఫెషనల్ వేలో ముందుకు తీసుకెళ్ళాలన్న ఉద్దేశంతో ఒక వాల్మీకి రీసెర్చ్ సెంటర్ అని చెప్పి మనం ఒక రీసెర్చ్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రీసెర్చ్ సెంటర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పిల్లలందరికీ కూడా ఒక ప్రొఫెషనల్ వేలో వర్క్షాప్స్ అన్నీ పిల్లలకి కానీ పెద్దలకు కానీ రీసెర్చ్ చేసుకోవడానికి అవకాశంగా, రామాయణంలో రీసెర్చ్ చేయడానికి ఇప్పటివరకు ప్రపంచంలో ఎక్కడా లేదు. ఒక సెంటర్ ఇక్కడ క్రియేట్ చేసాం. దీనికి ఒక యూనివర్సిటీ అఫిలియేషన్ ఉండాలి కాబట్టి నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ సెంట్రల్ గవర్నమెంట్ది తిరుపతిలో ఉంది, వారితో అఫిలియేట్ చేయడం జరిగింది. ఆ అఫిలియేషన్ తోటే మనం ఈ పిల్లలందరికీ కూడా సర్టిఫికేట్ కోర్సులు కానీ, అలాగే రీసెర్చ్ చేసుకుంటే పిహెచ్డి కోర్సులు కానీ అన్నీ కూడా మేము పూర్తిగా ఉచితంగా ఫ్రీ ఎమ్యూనిటీస్ తోటి ఎవరు ఏది చేసుకున్నా కూడా వాళ్ళకి ఇవ్వడం, ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందులో కార్యక్రమంగానే ఒక కాంక్లేవ్ లా ఇన్ రామాయణం అని చెప్పి రేపు 20వ తేదీని మనం పెట్టడం జరుగుతుంది. రామాయణంలో ఉన్న లా ఏంటి, అప్పుడు సిస్టమ్ ఏంటి, అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, దాని మీద అందరూ చీఫ్ జస్టిస్ రావడం, మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఫార్మర్ చీఫ్ జస్టిస్లు, అలాగే supreme court advocates, high court advocates కూడా ఒక 20 మంది సుమారు మాట్లాడతారు. దీనికి ఇన్వైట్ చేయడానికి జస్టిస్ అందరినీ కూడా దీని ముందు ఒక 15 రోజుల ముందు ఒక కాన్ఫరెన్స్ విశాఖపట్నంలో జరిగింది. సో అందరూ చీఫ్ మినిస్టర్ గారు కూడా పాల్గొన్నారు. High court justice, supreme court justice అందరూ కూడా పాల్గొన్నారు. అక్కడికి వెళ్ళి అందరిని ఇన్వైట్ చేయడం, అందరూ కొంతమంది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మన చీఫ్ మినిస్టర్ గారిని కూడా పిలవడం జరిగింది. వారు కూడా మన టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుంటా అని చెప్పి మాట ఇచ్చారు. అంత రైటప్ బుక్ అంతా కూడా తీసుకెళ్లారు వారు. రామాయణం గురించి ఏంటి, రామాయణం గురించి ఏంటి తీసుకెళ్లారు వారు. అలాగే మన కొండపల్లి శ్రీనివాస్ గారు మినిస్టర్ గారు కూడా అందరితో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోటి, కమిషనర్స్ తోటి, జాయింట్ డైరెక్టర్స్ తోటి మాట్లాడి కోఆర్డినేట్ చేస్తూ స్టేట్లో ఉన్న అన్ని లా యూనివర్సిటీస్లో, కాలేజెస్లో కూడా ఆ కాన్ఫరెన్స్ హాల్స్లో లైవ్ టెలికాస్ట్ చేయడానికి ఏర్పాటు చేశారు. అలాగే సుమారు 5 లక్షల మంది స్టూడెంట్స్ కూడా ఈ మెసేజ్, ఆ యూట్యూబ్ లింక్స్ కానీ లైవ్ లింక్స్ కానీ పంపించడం జరుగుతుంది.